హాయ్ అండి, welcome to my channel. నేను మీ Jaya sree. మనకి ఇష్టమైన వంటలు ఎన్ని చేసినా సరే, మన పిల్లలకి ఇష్టమైన వంట ఒక్కటి చేసినా సరే ఆ రోజంతా ప్రశాంతంగా ఉంటామండి. సో పిల్లలు ఎక్కువగా తినే వాటిలో పప్పన్నం కూడా ఒకటి ఉంటుంది. సో మీ పిల్లలు కూడా అంతేనా? నేనైతే ఇలా చేస్తానండి, పచ్చిమిర్చి కారంతోనే ఇలా అయితే సరిపోతుంది. సో పిల్లలకి సరిపోతుంది, మనకి సరిపోకపోతే అయితే కారపొడి అలా వేసుకొని అయితే తినేయచ్చు. నేనైతే క్యారెట్లు అయితే కంపల్సరీగా వేస్తానండి, పిల్లలు ఇష్టంగా తింటారు క్యారెట్లు ఉంటే. ఇంకా ఇవి చేసే ముందే నేనైతే పప్పును బియ్యం అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేసుకుంటాను. ఇలా వడకట్టేసిన నీళ్ళు ఇందులో వేసి ఫస్ట్ అయితే నేను ఫ్రై చేస్తాను. ఇలా ఫ్రై చేస్తే టేస్ట్ అయితే బాగుంటుందండి, అన్నం పొడి పొడిగా వస్తుంది కూడా. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసి ఒకసారి అయితే కలిపేసి కుక్కర్లో చేస్తే అయితే మూత పెట్టి త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇలా గిన్నెలో చేసినప్పుడు అయితే మధ్యలో చూసుకుంటూ ఇలా ప్రిపేర్ చేసుకోవడమే అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేడివేడిగా పిల్లలకి ఇష్టమైన వండి వాళ్ళకి తినిపిస్తూ ఉంటే ఆ సంతోషమే వేరండి. Thank you for watching.